నమస్కారం అండి. నా పేరు అడక రవీంద్ర బాబు అండి. ఈ షిరిడి సాయి దీన జన సేవా సమితి సంస్థలో పనిచేస్తున్నాను మేనేజర్గా. ఈ సంస్థలో బ్రాడీపేట రెండు బై పదమూడులో ఉన్న ఈ సంస్థ ముప్పై సంవత్సరాల గత ముప్పై సంవత్సరాలుగా ఈ సంస్థ రెవెన్యూ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయిన ఎంఆర్ఓ గారు తహసీల్దార్గా పనిచేశారు. కొబ్బరాజు వెంకటేశ్వరరావు గారు స్థాపించారండి. అక్కడి నుంచి కొంతమంది సభ్యులు కూడా దీన్ని కొనసాగిస్తున్నారు. ఆయన గత మూడు సంవత్సరాలుగా మూడు సంవత్సరాల్లో కరోనాలో చనిపోయి ఉన్నారు. కావున అక్కడి నుంచి కంటిన్యూగా ఈ సంస్థని కొనసాగుతూనే ఉంది. ఈ సంస్థ ఏనాడు కూడా ఇబ్బందులు పడ పడకుండా కంటిన్యూగా మాకు ఏ లోటు లేకుండా డోనర్లు డోనర్లు దేవునితో సమానం. ఆ డోనర్లు మాకు ఈ సంస్థను నడపటానికి ఎంతో సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళ వల్ల డెబ్బై మంది పిల్లలకి భోజనాలు పెట్టడం జరుగుతుంది. విద్యా బోధన విద్యా బోధన చేయటం జరుగుతుంది. వాళ్ళకి వివిధ రంగాలలో కోచింగ్లు ఇప్పించి స్పోకింగ్ ఇంగ్లీషు, డిగ్రీలు చదివే పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు, అట్నే హై స్కూల్ లెవెల్లో ఉన్న పిల్లలు, చిన్న పిల్లలు కూడా తీసుకోవటం జరుగుతుంది. బ్లైండ్ పిల్లలే కాకుండా ఈ స్కూల్లో తల్లిదండ్రులు లేని పిల్లలు, పేద పిల్లల్ని ఇక్కడ ఉన్నారు. ఎవరికైనా సరే మా షిరిడి సాయి దీన సేవా సమితి పేద పిల్లలైనా, అంధులైనా, తల్లిదండ్రులు లేని పిల్లలైనా ఈ సంస్థలో చేర్చుకోవటం జరుగుతుంది. డెబ్బై మంది పిల్లలు ప్రస్తుతానికి ఉన్నారు. వాళ్ళకి భోజనం, వసతి, విద్య, వైద్యం అన్నీ కల్పిస్తున్నాం. ఇక్కడ ఎంతోమంది దేవుళ్ళైన డోనర్లు మాకు సహకారాలు అందిస్తున్నారు. అందువల్ల ఈ సంస్థ పుష్కలంగా బాగా నడుస్తుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ సంస్థని మెరుగైన స్థితిలో ఎన్నో సంవత్సరాలు ఎన్నో ఎన్నో సంవత్సరాలు నడవాలని, నడిపించుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అంతేకాదు, ఈ సంస్థతో పాటు ఇంకో సంస్థ కూడా ఏర్పాటు చేశాం. అదే వృద్ధాశ్రమం. ఎవరైతే పిల్లలు లేరు, లేదా పిల్లలు బా చూడలేదు, మాకు ఏ ఇబ్బందులు వచ్చినాయి అన్న ఏ తల్లిదండ్రులు అయినా సరే వాళ్ళ పిల్లలు చూడకపోతే భార్య భర్తలైనా, భార్య అయినా భర్త అయినా, పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మా వృద్ధాశ్రమంలో వాళ్ళకి అన్ని సౌకర్యాలు, వైద్య, అన్ని ఏ టు జెడ్ వైద్యంతో సహా అన్నీ ఇక్కడ మనకు అనుబాటు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా సరే వాళ్ళు కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. మా వృద్ధ వృద్ధాశ్రమంలో ప్రస్తుతానికి పది మంది ఉన్నారు. వాళ్ళకి కూడా అన్ని వై వైద్యంతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. వాళ్ళు కూడా ఉండవచ్చు. భగవంతుడు ఆశీస్సులతో ఈ రెండు వృద్ధాశ్రమం, బ్లైండ్ స్కూలు ప్లస్ ఆర్ఫన్స్ అందరూ మా స్కూల్ అందు వినియోగంలో ఉంది. ఎవరైనా వినియోగించుకోవచ్చు. మాది డోనర్లు, భగవంతుడు దయ వల్ల, డోనర్ల దయ వల్ల అన్ని సౌకర్యాలతో ఈ ఈ దినదినచర్యగా అభివృద్ధి చెందుతూ ఉంది. అందరికీ నమస్కారం.